విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్తున్నారా? ఒక్క నిమిషం ఆగండి. విదేశాల్లో ఉద్యోగం అంటే ఎవరికైనా సంబరమే. మంచి జీతం, జీవితం లభిస్తాయన్న నమ్మకంతో విదేశాలకెళ్తుంటారు. అలా ఆశించి అక్కడకు వెళ్ళాక మోసపోయేవారు అనేక మందే ఉంటారు. ఈ మధ్య కొన్ని ముఠాలు బయలుదేరాయి. ఉద్యోగాలంటూ ఆశ చూపించి యువతను లావోస్, కంబోడియా లాంటి దేశాలకు తీసుకెళ్తున్నాయి. అక్కడికెళ్లాక వారితో బలవంతంగా సైబర్ నేరాలు చేస్తున్నాయి. ఇండియా నుంచి చాలా మంది ఇలాగే లావోస్కి వెళ్లి సైబర్ నేరగాళ్ల ముఠాల వలలో చిక్కుకుంటున్నారు.
స్వదేశంలో అరకొర ఉద్యోగాలు, ఏళ్ల తరబడి చేసిన చాలీ చాలని జీతం, లైఫ్ రిస్క్ చేసైనా సరే వేరే దేశాల్లో కొన్నాళ్ల పాటు పనిచేస్తే చేతి నిండా డబ్బులు సంపాదించి తిరిగి రావచ్చని చాలా మంది ఆశ. ఇలాంటి ఆశావహులనే టార్గెట్ చేస్తున్నాయి కొన్ని ముఠాలు. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని నిండా ముంచుతున్నాయి. ఉద్యోగాల పేరుతో విదేశాలకు తీసుకెళ్లి అమాయకులను క్రిమినల్స్ గా మార్చుతున్న ముఠాలు రోజుకొకటి వెలుగు చూస్తున్నాయి. మొన్న కంబోడియా, నిన్న మయన్మార్, తాజాగా లావోస్లో ఉద్యోగాల పేరుతో మోసం చేసిన ముఠా గుట్టు రట్టయింది. లావోస్లో కేటుగాళ్ల చెర నుంచి తప్పించుకుని వచ్చిన యువకులు పోలీసులను ఆశ్రయించడంతో విషయం బయటపడింది. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని లక్షల రూపాయలు దండుకొని నిండా ముంచిన ఫేక్ కన్సల్టెన్సీలు ఉన్నాయి. విదేశాలకు తీసుకెళ్లి ఉద్యోగం ఇప్పించకుండా లేదా జీతం ఇవ్వకుండా ముంచిన కేటుగాళ్లు ఉన్నారు. కానీ తాజాగా ఓ డేంజరస్ ముఠా వెలుగులోకి వచ్చింది. విదేశాలకు తీసుకెళ్లిన యువకులను క్రిమినల్స్ గా మారుస్తోంది ముఠా. పాస్పోర్ట్ లాక్కొని బందీ చేసి బెదిరించి దాడి చేసి నేరాలకు పాల్పడేలా చేస్తోంది ముఠా. మయన్మార్, కంబోడియా, ఇప్పుడు లావోస్ దేశానికి పంపుతున్న ముఠా గుట్టు రట్టయింది. తెలంగాణకి చెందిన నలుగురు యువకులను లావోస్కి పంపించి సైబర్ క్రిమినల్స్ గా మార్చాలి అనుకున్న కేటుగాళ్ల బంటారం బయటపడింది. లావోస్లో బందీలైన యువకులు ఎలాగా అలా తప్పించుకొని ఇండియాకి తిరిగి రావడం, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో ఫిర్యాదు చేయడంతో అక్కడి దందా బహిర్గతమయ్యింది. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం తాట్లవాయికి చెందిన అనిల్ కుమార్, మహేష్, అదే మండలంలోని అల్లీపూర్కు చెందిన ప్రవీణ్ కుమార్, జిల్లా కేంద్రం హనుమాన్వాడకు చెందిన మోహన్లు ఉద్యోగాల నిమిత్తం లావోస్ వెళ్లారు. లావోస్లో ఉద్యోగం ఇప్పిస్తానంటూ సింగరావుపేటకు చెందిన గాజర్ల వంశీ వీళ్లకు ఏజెంట్గా వ్యవహరించాడు. ఆఫీసు సిస్టమ్ వర్క్ చేస్తే మొదటి రెండు నెలలు డెబ్బై వేల చొప్పున, తర్వాత నెలకు నలభై వేల చొప్పున వేతనం ఉంటుందని నమ్మించాడు. అలా మధ్యవర్తి పాలకుర్తి సురేష్ సమక్షంలో ఒక్కొక్కరి నుంచి లక్షన్నర రూపాయల చొప్పున వసూలు చేశాడు వంశీ. విజిట్ వీసాపై బ్యాంకాక్ వెళ్లాలని అక్కడి ఏజెంట్ రాజశేఖర్ అలియాస్ రోమన్ మిమ్మల్ని లావోస్కు తీసుకువెళ్తాడు అని వంశీ నమ్మించాడు. కంపెనీ వీసా ఇప్పించి లావోస్లో ఉద్యోగంలో చేర్పిస్తాడు అని చెప్పాడు. దీంతో నలుగురు సెప్టెంబర్ ముప్పైన బ్యాంకాక్కి వెళ్లారు. తీరా అక్కడికి వెళ్లాక రాజశేఖర్ స్పందించలేదు. రెండు రోజుల పాటు ఎదురు చూసిన యువకులు సొంత డబ్బులతో నేరుగా లావోస్కి వెళ్లారు. లావోస్లో వంశీ చెప్పిన కంపెనీ ఏజెంట్లను కాంటాక్ట్ అయ్యారు యువకులు. లావోస్ చేరుకున్న యువకులను కంపెనీ నిర్వాహకులు బందీలుగా చేశారు. తాము చెప్పిన పని చేయాలని బెదిరించారు. ఎదురు తిరిగితే దాడి చేశారు. నలుగురు యువకులను సైబర్ నేరగాళ్లుగా మార్చారు. యువకులతో అమ్మాయి గొంతుతో మాట్లాడిస్తూ సైబర్ నేరాలు చేయిస్తున్నారు. అమ్మాయి డీపీతో నకిలీ ఐడిని సృష్టించి అమాయకులను చాటింగ్, ఫోన్ కాల్స్తో చీట్ చేస్తూ డబ్బులు దండుకుంటున్నారు. కొన్ని రోజుల తర్వాత కంపెనీ ఒప్పంద పత్రాలపై సంతకాలు చేయాలని యువకులను డిమాండ్ చేశారు. ఇందుకు యువకులు అంగీకరించకపోవడంతో బంధించి దాడి చేశారు. చీకటి గదుల్లో బంధించి చిత్రహింసలకు గురి చేశారు. రోమన్, వంశీ సైతం ఫోన్లు చేసి ముఠా చెప్పినట్లు చేయాలంటూ బెదిరించారు. ఈ నలుగురి దీనస్థితిని చూసి అక్కడే ఉన్న కొందరు యువకులు తప్పించుకునేలా సహకరించారు. దీంతో భారత్ తిరిగి వచ్చిన యువకులు హైదరాబాద్ కి చేరుకున్నారు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు యువకులు చెప్పిన ఆధారాలతో దర్యాప్తు చేస్తున్నారు. లావోస్, కంబోడియా నుంచి జాబ్ ఆఫర్లు వస్తే గుడ్డిగా ఒప్పుకోవద్దని, చాలా వరకు సైబర్ మోసాలకు సంబంధించినవే ఉంటాయని అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.